నమస్తే, Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. నాకు వచ్చినటువంటి సమస్య ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదేమో అని అంటున్నాడు సురేష్. నా భార్యని మంచిదనాలో లేదంటే పిచ్చిదనాలో తెలియట్లేదు అని అంటున్నాడు. నాకు వచ్చినటువంటి కష్టం ఏ మొగుడికి కూడా రాకూడదని చెప్పేసి అంటున్నాడు. అసలు వారికి వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం.
మా ఆవిడ ఏటోటో మరి తెలియదు కానీ పిచ్చి పిచ్చిగా చేస్తుంది. ఈ మీ షో చూసినప్పుడు అంతాను అది ఏటవుతుందో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలు ఆ మెసేజ్ చూస్తూ ఉంటుంది, అలా ప్రెస్ చేస్తూ ఉంటుంది, ఏదో మెసేజ్ పెడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అంటే ఏది చేస్తున్నా నీకెందుకు అని చెప్పేసి ఏదో ఒకటి గసిరేస్తూ ఉంటుంది.
మా షో చూసినప్పుడు పిచ్చిగా బిహేవ్ చేయటం ఏంటి, మమ్మల్ని ఎందుకు అంటున్నారు?
వాళ్ళు ఏం మెసేజ్ చూస్తున్నారు, ఏం మెసేజ్ పెడుతున్నారు అని చూసుకోవడం, వాళ్ళకి ఏదో ఒకటి రిప్లై ఇవ్వడం. అలాగా
ఆహా! ఆ మెసేజ్‌లకి ఈవిడ రిప్లై పెడుతూ ఉంటదా? అబ్బా!
ఆవిడేం చేస్తుందంటే ఇరవై నాలుగు గంటలు ఏది చెయ్యగానే తీసేయడం. ఎందుకు అలా తీసేస్తున్నావు అని చెప్పేసానంటే నాకు నచ్చదు.
అంటే అదేంటి, మీరు రాత్రి పక్కలో పడుకున్నా కూడా ఈవిడ ఇదే పనిలో ఉంటుందా?
అదేదో బెడ్స్ ఇలా దుప్పటి ఇలా కప్పేసుకుని రాజు రాజు ఏదో ఒకటి.
ఫిజికల్ రిలేషన్ ఆల్రెడీ ఈ మధ్య ఈ జనరేషన్ లో అన్ని ముందే అయిపోతున్నాయి. నీకేంట్రా బాబు అంటే పెళ్ళైనా కూడా అవ్వలేదు అంటున్నావు.
చూడు ఒకసారి అమ్మ నాన్న వచ్చారు, వాళ్ళకి ఏదైనా నీళ్ళు కాఫీ ఏదైనా ఇవ్వని అని చెప్పేసి అంటే నువ్వు ఇచ్చుకో,
నీకే దిక్కులేదు వాళ్ళకి.
సరే, ఇప్పటి వరకు ప్రోగ్రాములు చూసింది, కింద వచ్చినటువంటి కమెంట్స్ చూసి దానికి రెస్పాండ్ అయింది, సరే వదిలేద్దాం. ఫోన్ మాట్లాడితే మీరేం అడగలేదా?
దుప్పటి ముసుగేసుకొని రాజు పుల్లయ్య ఎల్లయ్య అని అనరు కదా ఎవరు.
ఇన్స్టాగ్రామ్ లో కలవడం చూసాం, ఇంకెక్కడో కలవడం చూసాం, కానీ యూట్యూబ్ లో కలవడం ఏంటో.
నీ పేర్లు మ్యాచ్ అవ్వలేదంటే ఎవరో రాజుతో నీ పేరు మ్యాచ్ అయిందంటే రాజు రాణి అని చెప్పి ఎవరినో రాజుతో కూడా మాట్లాడుతున్నావు అంటే.
రాజు అనేవాడు నాకు ఈ మధ్య యూట్యూబ్లో కలిసాడు సార్.
యూట్యూబ్లోనా?
యూట్యూబ్ లో కలవడం ఏంటి?
అంటే మా మేము కామెంట్స్ చేస్తుంటే ఒక మీ వీడియోస్ వస్తుంటే కామెంట్స్ చూస్తూ ఉంటా, అట్లా నా కామెంట్కి రిప్లై ఇచ్చాడు.
వారిని మా ఎపిసోడ్లు చూస్తే కాపురాలు నిలబడతాయి అమ్మా, నువ్వేంటి అక్రమ సంబంధాలు పెట్టుకున్నావు?
ఏంటి ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న మొగుడు నీకు నచ్చట్లేదు?
అవును మేడం. తన ఇష్టం, తను ఉన్నా నాకు ప్రాబ్లం లేదు మేడం.
ఉన్నా ప్రాబ్లం లేదు. అబ్బో,
వదిలేసినా పర్లేదా?
వదిలేస్తాడంటే అది తన ఇష్టం.
రేపు పొద్దున రాజు లాంటి వాడు ఇంకోటి కూడా నీ కమెంట్ నచ్చుతుంది, అప్పుడేం చేద్దాం?
రాజుని వదిలేస్తావా?
నలుగురు దూరుతారా?
అతను కాకపోతే అతను
ఇంకొక లోకే అంటే వాళ్ళతో కూడా తిరుగుతావా?
అంతే కదా మేడం.
స్టార్టింగ్ మీ షో చూసినప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్, పిచ్చి ఎక్కడం వల్ల మీ లెక్కనే నేను కూడా మా ఇంటి ముందర ఒక చైరేసి అలా చేసేదాన్ని.
మా లెక్క సార్ సార్ లెక్క నాకు తెలీదే.
అడ్వకేట్ రమ్య ఆకుల గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. మేడం సార్, సురేష్ గారు ఆయన సమస్యతో ఇక్కడి వరకు వచ్చారు. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. సురేష్ గారు రండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, కూర్చోండి.
నమస్తే సార్. నా ప్రాబ్లం ఏమంటే మా ఆవిడ ఏటోటో మరి తెలియదు కానీ పిచ్చి పిచ్చిగా చేస్తుంది. ఈ మీ షో చూసినప్పుడు అంతాను అది ఏటవుతుందో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలు ఆ మెసేజ్ చూస్తూ ఉంటుంది, అలా ప్రెస్ చేస్తూ ఉంటుంది, ఏదో మెసేజ్ పెడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అంటే ఏది చేస్తున్నావు నీకు ఎందుకు అని చెప్పేసి ఏదో ఒకటి గసిరేస్తూ ఉంటుంది.
సో మీ ఎలిగేషన్ ఏంటంటే మీ ఆవిడ ఎప్పుడు ఫోన్ చూస్తూ ఉంటుంది, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుందని.
మా షో చూసినప్పుడు పిచ్చిగా బిహేవ్ చేయటం ఏంటి? మమ్మల్ని ఎందుకు అంటున్నారు? అంటే అది మీకు ప్రచ
అంటే అక్కడ మీరు భార్యాభర్తల గురించి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు రేపు రేపు ప్రొద్దున మళ్ళీ వాళ్ళు నా నాకు ఇలాంటి సమస్య వస్తే నా ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి ఇలాంటి మెసేజ్లు అన్నీ చూస్తూ ఉంటుంది,
ఓకే, ఎపిసోడ్ కింద వచ్చే కామెంట్లు కూడా చూసుకుంటూ టైం పాస్ చేస్తూ ఉంటది.
టైం పాస్ చేస్తూ ఉంటుంది.
మీ మ్యారేజ్ ఎంతకాలం అయింది?
టూ ఇయర్స్ అయింది మేడం.
టూ ఇయర్స్లోనే ఎంత గొడవలు వచ్చేస్తాయి అని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
మీది లవ్ మ్యారేజా అరేంజ్డా?
Love marriage madam. Love marriage జరిగినప్పుడు మేము అనుకున్నాం కొంచెం డబ్బు అది సంపాదించుకున్న తర్వాత పిల్లలు అయితే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాం. ఆవిడేం చేస్తుందంటే ఇరవై నాలుగు గంటలు ఏది చేయగానే తీసేయడం. ఎందుకు అలా తీసేస్తున్నావు అని చెప్పేసి అంటే నాకు నచ్చదు.
ఆహా, పెళ్ళైన కొత్తలో బాగానే ఉన్నారా? ఇది ఈ మధ్య జరుగుతుందా?
పెళ్ళైన కొత్తలో కొంచెం ఒక టూ మంత్స్లో బాగానే ఉంది మేడం. అంటే ప్రతి షో చూస్తుంటుంది అనమాట.
ప్రతి ఎపిసోడ్ చూస్తుంది.
ప్రతి ఎపిసోడ్ చూడడం అంటే ఆ టాపిక్ అంతా చూడడం, మెసేజ్ చూడడం, వాళ్ళు ఏం మెసేజ్ చూస్తున్నారు, ఏం మెసేజ్ పెడుతున్నారు అని చూసుకోవడం, వాళ్ళకి ఏదో ఒకటి రిప్లై ఇవ్వడం అలాగా
ఆహా, ఆ మెసేజ్లకి ఈవిడ రిప్లై పెడుతూ ఉంటుందా? అబ్బా,
ఉంటుంది అన్నమాట.
ఓకే పోన్లే, తప్పే ఉంది.
అంటే రిప్లై ఎలా ఇస్తారు మేడం?
ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తుంది అనుకుందాం పోనీ, అది నీకు కష్టం.
అంటే అదేంటి, మీరు రాత్రి పక్కలో పడుకున్నా కూడా ఈవిడ ఇదే పనిలో ఉంటుందా?
ఇదే పనిలో ఉంటుంది.
మీరు ఆవిడ చెయ్యి మీ- మీరు ఆ చెయ్యి ఆవిడ మీద వేస్తే అది తీసేస్తుంది, ఆవిడ చెయ్యి మాత్రం ఫోన్ మీద ఉంటుంది.
అదేదో బెడ్స్ ఇలా దుప్పటి ఇలా కప్పేసుకుని రాజు రాజు ఏదో ఒకటి.
కాదమ్మా, మెసేజ్లు వేరు, ఫోన్ మాట్లాడడం వేరు.
ఫోన్ మాట్లాడుకోవడం.
ఫోన్లో మాట్లాడుతూ ఉంటుందా సీక్రెట్గా?
అండ్ మీరు పక్కన ఉన్నప్పుడు ఫోన్లో మాట్లాడుతుందా?
ఫిజికల్ రిలేషన్ ఆల్రెడీ ఈ మధ్య ఈ జనరేషన్లో అన్ని ముందే అయిపోతున్నాయి. నీకేంట్రా బాబు అంటే పెళ్ళైనా కూడా అవ్వలేదు అంటున్నావు.
అవును,
ఇవన్నీ నమ్మేలాగా ఉన్నాయా? మీ ఇద్దరే ఉంటారా, ఇంకెవరైనా ఉంటారా ఇంట్లో?
మేము ఇద్దరే ఉంటాం మేడం.
ఓకే, తర్వాత ఏంటి?
తర్వాత ఏంటంటే అమ్మ నాయన వచ్చినా సరే వాళ్ళు, అమ్మ చూడు ఒకసారి అమ్మ నాయన వచ్చారు, వాళ్ళకి ఏదైనా నీళ్ళు కాఫీ ఏదైనా ఇవ్వని అని చెప్పేసి అంటే నువ్వు ఇచ్చుకో.
నీకే దిక్కులేదు వాళ్ళకే. ఆ.
ఇంట్లో వంట అవన్నీ అన్నా చేస్తా, అవి చేయదా?
ఆ! వంట చేసినప్పుడు కూడా ఏదో ఒకటి ఆహ్, వ ఆహ్, కూరలో ఉప్పు తక్కువైందంటే ఏసుకో నువ్వు.
మీ ఇద్దరు ఏం చేస్తారు పని?
ప్రైవేట్ జాబ్ హౌస్ వైఫ్ ఇంతకుముందు జాబ్ చేసేది.
మీరు ప్రైవేట్ జాబ్, ఆవిడ
పెళ్ళైన తర్వాత ఆపేశారు.
ఇంట్లో ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసుకోవడం. నన్ను పట్టించుకోవట్లేదు మేడం.
టూ ఇయర్స్లో మీ ఇద్దరి గురించి ఒకరికొకరికి ఏం తెలిసినట్టయితే నాకు అనిపించట్లేదు. ఆవిడేదో చేస్తుంది, నేనేదో చేస్తాం, మీ ఇద్దరు కలిపి ఏదో చేసుకుంటాం.
ఇవన్నీ వదిలేస్తే మీరు పక్కన ఉన్నప్పుడు దుప్పటి కప్పుకొని రాజు రాజు అని మాట్లాడితే మీరు ఏంటని అడగలేదా? సరే ఇప్పటివరకు ప్రోగ్రాములు చూసింది, కింద వచ్చినటువంటి కమెంట్స్ చూసి దానికి రెస్పాండ్ అయింది, సరే వదిలేద్దాం. ఫోన్ మాట్లాడితే మీరేం అడగలేదా?
మేడం అది అడిగేటప్పుడు నేను ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నాను.
ఎవరితో మాట్లాడుతున్నారు?
ఏదో మాట్లాడినట్టుగా ఏదో కామెడీ చేసుకుంటున్నాను. నీకెందుకు?
మీరు ఫోన్ లాగి చూడలేదా?
దుప్పటి ముసుగేసుకొని రాజు పుల్లయ్య ఎల్లయ్య అని అనరు కదా ఎవరు.
ఆ లాక్ చేసేసుకుంటుంది. లాక్ చేసుకున్న తర్వాత ఏ ఆహ్, రోజుకు ఒక
నిజంగా మీ ఇద్దరిది లవ్ మ్యారేజేనా?
లవ్ మ్యారేజే మేడం.
మీ పెద్దవాళ్ళందరూ ఒప్పుకున్నారా? మీ లవ్ మ్యారేజ్ చేసుకుంటానంటే ఒప్పుకున్నారా?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు మేడం.
మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు.
ఇలా ఎంతకాలంగా జరుగుతుంది?
ఇది ఒక త్రీ ఇయర్స్ త్రీ మంత్స్ బాగానే ఉన్నాం మేడం. ఆ తర్వాత ఈ
మొత్తం ఇదే. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పలేదా మీరు?
చెప్పినా సరే వాళ్ళు పట్టించుకోరు మేడం.
పట్టించుకోవట్లేదు.
మీ ఇద్దరు కలిసి ఉన్నారా? ఏదైనా గొడవ దూరంగా ఉంటున్నారా?
గొడవ అంటే ఏం లేదు మేడం. ఇదే మేడం. ఏదైనా మెసేజ్‌లు
అయినా ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కలిసే ఉన్నారా?
ఆ! కలిసే ఉంటున్నాం మేడం.
ఇప్పుడు కూడా కలిసే ఉన్నారు.
ఉంటున్నాం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
మేడం నన్ను నా భార్యని కలపండి మేడం.
కలిసే ఉన్నారుగా, మేం కలిపేదేంటి?
అంటే ఒక భార్య భర్త అనేది మాకు
మీ ఇద్దరు ఫిజికల్ రిలేషన్ లేదు.
లేదు.
ఆ అమ్మాయికి ఆ ఫోన్లు పిచ్చి తగ్గించండి.
తగ్గించాలి.
అసలు అది నిజమా కాదా కనిపెట్టాలా?
కనిపెట్టాలి మేడం.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ అమ్మాయిని ఎప్పుడన్నా కూర్చోపెట్టి, అంటే మామూలుగా ఉన్నప్పుడు మా రాత్రిపూట ఈ టైంలో కాకుండానే, అసలు నీకేం కావాలి నా దగ్గర నుంచి, నా దగ్గర నుంచి నువ్వేం కోరుకుంటున్నావు, ఇలా ఒక జనరల్ కాన్వర్జేషన్ అయితే ఈ టూ ఇయర్స్లో ఒకటో రెండో సార్లు జరిగి ఉంటుందిగా.
లేదు సార్. అది నేను చాలా సార్లు కూడా దగ్గర కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్నా సరే ఏదో ఒకటి అటుపక్కే ఫోన్ మాట్లాడుకోవడం, లేకపోతే మెసేజ్ చేసుకోవడం.
ప్రేమించుకున్న ప్రేమించు
ఆహ్, ఇరవై నాలుగు గంటలు ఇది ఫోన్ పట్టుకుని నేనేం చేయాలి చెప్పండి మేడం.
అంతలా ఎందుకుంటారే? మీ ఇద్దరు లవ్ చేసుకున్నారు, లవ్ చేసుకున్నప్పుడు మాట్లాడుకున్నారుగా.
ఇప్పుడు మాట్లాడుకుని ఉంటారుగా.
మాట్లాడుకునే అప్పుడు మాట్లాడుకున్నాం మేడం.
పెళ్ళైనాక నీ మాటలు వినదా?
పెళ్ళయిన తర్వాత అస్సలు మాట వినడం మానేసింది. వాళ్ళ ఇంటికి వెళ్తారు, వాళ్ళు ఏదో మాట అనేస్తారు, మళ్ళీ ఇంటికి రావడం, మళ్ళీ కొట్టుకోవడం, ఇదే ఇదే సరిపోయింది.
ఈ ఫోన్ ఈ ఫోను మెసేజ్లు పిచ్చి అనేది ప్రేమించుకున్నప్పుడు కూడా ఉండేదా? అప్పుడు కూడా ఫోన్తోనే ఉండేదా?
లైట్‌గా తక్కువ ఉండేది సార్. అప్పుడు అప్పుడు తక్కువ ఉండేది.
తక్కువ ఉండేది. ఇంత ఎడిక్షన్ అని నువ్వు అనుకోలే.
అప్పుడు ఇంత మాట్లాడడానికి టైం ఉండాలి కదా.
ఎందుకంటే మెసేజ్‌లన్నీ చూస్తూ, చూస్తూ, చూస్తూ ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం, ఏదో ఒకటి మెసేజ్ చూడడం.
సరే అది ఒక ఎత్తు, రాజు అనేది ఒక ఎత్తు. ఈ రాజు ఎవడు మధ్యలో?
రాజు అంటే, అంటే చెప్పకూడదు. నా నోటితో నేను భర్త కాబట్టి.
అసలు రాజు అనే క్యారెక్టర్ ఒకటి ఉందా?
ఆ! ఉంది మేడం.
ఆహా, మరి అది చెప్పాలి.
తెలుసు మీకు,
అది చెప్పలేక నేను అప్పటి నుంచి మీకు
చెప్తేనే కదా మాకు తెలుస్తుంది.
అంటే ఆ బాధతో నేను చెప్పలేకపోతున్నాను మేడం. అంటే రాజు అనే అతను ఈవిడ లవ్ చేసుకున్నారంట.
అర్ని.
ఎప్పుడు మీకంటే సీనియర్సా?
నీ తర్వాత నీ ముందే?
మరి ఈ మధ్య తెలీదు. కాకపోతే ఇరవై నాలుగు గంటలు మెసేజ్ చేసుకోవడం.
సో ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం ఎపిసోడ్ల కింద వచ్చే కామెంట్లు మెసేజ్లే కాదు, ఈ రాజు అనే ఒక క్యారెక్టర్ ఉంది, వాళ్ళిద్దరూ చాటింగ్ చేసుకుంటున్నారు.
Yes madam.
అసలు మెయిన్ రీజన్ అది.
అదే
మీ- మీకు రాజు ఒకడు ఉన్నాడని ఎలా తెలిసింది? ఆ- ఆ ఫో- ముసుగేసుకుని మాట్లాడినప్పుడు కాకుండా.
గంటలు రాజు అనుకోవడం.
ముసుగు ఎందుకురా బాబు, ఓపెన్ గానే చేస్తుంది కదా, మళ్ళీ ముసుగేసుకుంటే.
అంటే ఆ టైంలో నేను లాగేసుకుంటానేమో.
ఆ, సో ముసుగేసుకుంటే లాక్కోవా?
లాక్కోలేను.
తర్వాత ఎలా తెలిసింది రాజు ఒకడు ఉన్నాడు ఈడు పలానా?
మాట్లాడుతుంది మేడం, ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడుతుంది.
ఫోన్ నెంబర్ ఉందా మీ దగ్గర?
ఫోన్ నెంబర్ అయింది లేదు మేడం.
రాజుది లేదు.
నేను ఆ నెంబర్ తీసుకోవాలని చెప్పేసి దాదాపు అంటే వన్ ఇయర్ నుంచి నేను కష్టపడుతున్నాను.
ఉమ్.
వన్ ఇయర్ నుంచి కష్టపడుతుంటే ఆ- ఆవిడ ఏం చేస్తుంది, రోజుకు లాగ్ పెట్టేస్తుంది అనమాట.
అప్పుడు ఫోనే తీసేసుకో అయిపోద్ది.
మేడం
ఫోనే తీసుకొని వెళ్ళిపోవాలి అలా మొండిగా చేస్తే వాళ్ళు.
ఆ రోజు ఎంత రచ్చ చేస్తుంది తెలుసా మేడం?
ఉమ్.
చుట్టుపక్కల వాళ్ళందరూ పిలుస్తుంది, ఇలా కూర్చోబెట్టేస్తుంది.
ఓయ్.
మా ఆయన అలాగా ఇలాగా ఏడు చేస్తుంది, ఆడతో దాంతో మాట్లాడుతున్నాడు.
మరి నువ్వు నువ్వు ముసుగులో ఫోన్ కాల్ అనేది చెప్పవా పంచాయతీలో?
మొగడు ఎలా చెప్తున్నావు బయట అని అడుగుతున్నారు మేడం.
నువ్వు చెప్పగానే ఆవిడ నీ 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 బదులు ఆవిడే స్టోరీ అల్లేస్తుంది.
అల్లేస్తుంది మొత్తం.
అబ్బో.
నువ్వు సో ఈ ఫోన్ కాల్ గురించి ఎవరితో చెప్పలేదు, ప- ఎందుకు పరువు పోద్దనా?
పరువు పోతుంది సార్, ఉమ్మడి కుటుంబం ఏం చేస్తాను చెప్పు.
మీరేంటి కాపురం నిలబెట్టుకోవాలనుకుంటున్నారా, రాజు ఉన్నాడు కాబట్టి వదిలేద్దాం అనుకుంటున్నారా?
లేదు సార్, నా లేదు మేడం, నా భార్య నాకు కావాలి మేడం.
కావాలి, ఏది ఇన్ని చేసినా.
ఇన్ని చేసి రాజు వద్దు.
నీ భార్య కావాలి, రాజు వద్దు. ఆ.
సరే, మీ ఆవిడ కూడా ఇక్కడ వచ్చింది కదా, పిలిచి తన వర్షన్ కూడా ఎంతో ఏంటో అడుగుదాం.
ఓకే.